బాబు, Samata Sainik Dal రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఒకటి అర్థం చేసుకోవాలి. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ వర్గానికి కూడా న్యాయం చేయలేదు. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న ఎవరైతే ఎస్సీలు, మైనార్టీలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడ రాజ్యాంగ హక్కులకి అవకాశమే లేకుండా పోయింది, మానవ హక్కులకి అవకాశం లేకుండా పోయింది, ప్రజాస్వామ్యానికి విలువే లేకుండా పోయింది. అలాంటి వ్యక్తి సిగ్గు లేకోకుండా రాష్ట్ర ప్రజలందరినీ అవమానపరిచే విధంగా ఢిల్లీ వెళ్ళి దీక్ష చేస్తున్నాడంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి అరాచకాలు ఇంకా నశించలేదు. రాబోయే కాలంలో ఎస్సీల్ని, మైనార్టీల్ని, బీసీల్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వాల మీద అసభ్య పదజాలంతో, అసభ్య కుట్రలతో మళ్ళీ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి యొక్క నియంత పాలన మనం చూశాము. ఈ రాష్ట్రంలో ఏ ప్రజా సంఘానికి కానివ్వండి, దళిత సంఘానికి కానీ, ప్రతిపక్ష పార్టీలకు కానీ మాట్లాడే హక్కు లేకుండా, రోడ్డు మీద తిరిగే స్వేచ్ఛ లేకుండా చేసిన వ్యక్తి ఈ 75 సంవత్సరాల్లో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి. ఆడపిల్లలు ఎంతగా అవమానపరిచాడు. సొంత కుటుంబ సభ్యుల్ని నీచంగా మాట్లాడిన నీచాతి నీచమైన రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కేవలం అది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు వైసీపీలో ఉన్న దళిత లీడర్లకు అందరికీ ఒకటే చెప్తున్నాం, ఏ మొహం పెట్టుకొని మీరు ఢిల్లీ వెళ్ళారయ్యా? సుబ్రహ్మణ్యాన్ని చంపేస్తే ఒక్కడు మాట్లాడలేదు. మీ నాయకుడు ఇంట్లో కూర్చొని టీవీ చూసుకొని కూర్చున్నాడు, ఏమి స్పందించలేదు. అలాంటి ఎదవల దగ్గర మీరు ఎలా వెళ్ళారు? మీకు బుద్ధి ఉందా? రాబోయే కాలంలో మీకు రాజకీయ సన్యాసం ఈ దళితులే చేస్తారు. ఈ రాష్ట్రంలో కనుక జగన్మోహన్ రెడ్డి తిరిగి జనాల్లోకి వస్తే అరాచకాలే జరుగుతాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన, మనస్తత్వం కూడా పూర్తిగా భిన్నమైన ఆలోచనతో ముందుకెళ్తాడు. ఎక్కడ శవం దొరికితే అక్కడ రాజకీయాలు చేయాలని చెప్పేసి ముందుకెళ్ళిపోతాడు. వాళ్ళ పార్టీలో ఇద్దరు వ్యక్తులు చంపితే దాన్ని తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోయాడు. నిజంగానే కొన్ని సంఘటనలు జరిగినాయి. దాన్ని మానవతావాదులుగా, అంబేద్కర్ సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు దానిపైన చర్యలు తీసుకోవాలి. కానీ దీన్ని రాజకీయాలకు అంట చెప్పి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. సాక్షాత్తు గత 5 సంవత్సరాల్లో శిరోమండల కేసుల్లో రాష్ట్రపతి గారే చర్యలు తీసుకోమని పంపిస్తే ఒక్క చర్య కూడా తీసుకొని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రపతిని కావటానికి వెళ్ళాడు. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి మీద వెనక నిలబడ్డ దళిత నాయకులకి సిగ్గుందని చెప్పేసి Samata Sainik Dal ద్వారా మేము ప్రశ్నిస్తున్నాము. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సన్యాసం, వైసీపీని పూర్తిగా అంతం చేసే వరకు Samata Sainik Dal పనిచేస్తుంది. రాష్ట్రంలో ఉన్న దళితులందరినీ చైతన్యం చేస్తాము. వైసీపీ పార్టీకి తగిన బుద్ధి చెప్పే బాధ్యత దళితులే తీసుకుంటారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్.